దానియలు వివరించి వ్రాసినదేమనగా రాత్రి అందు దర్శనములు కలిగినప్పుడు నేను తేర చూస్తుండగా ఆకాశపు నలదిక్కుల నుండి సముద్రము మీద గాలి విసురుట నాకు కనబడను అప్పుడు నాలుగు మిక్కిలు గొప్ప జంతువులు మహాసముద్రములో నుండి పైకెక్కెను ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉండెను మొదటిది సింహమును పోలినది గాని దానికి పక్షి రాజు రెక్కల వంటి రెక్కలుండెను నేను చూస్తుండగా దాని రెక్కలు తీయబడినవి గనక మనుషుని వలదే పాదములు పెట్టుకుని నేలపైన నిలవబడెను మరియు మానవ మనస్సు వంటి మనస్సు దానికి ఇయ్యబడను రెండవ జంతువు ఇరుగుబండిని పోలినది అదొక పార్శ్వ మీద పండుకొని తన నోట పండ్ల మధ్య మూడు ప్రక్కటి ముఖలను పట్టుకొనినది అటు పిమ్మట చిరుత పులను పోలిన మరి ఒక జంతువుని చూచుకొని దాని వీపున పక్షి రెక్కల వంటి నాలుగు రెక్కలుండదు దానికి నాలుగు తలలుండదు దానికి ఆధిపత్యం వేయబడను పిమ్మట రాత్రి అందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూస్తుండగా ఘోరమునో భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనబడను